మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
కొన్ని విషయాలు నమ్మడానికి కాస్త సమయం పడుతుంది, ఎందుకంటే అవి నమ్మశక్యంగా ఉండవు కాబట్టి. దయ్యాలు, ఆత్మలు లేక మంత్రాలు, మూఢనమ్మకాలు, ఇలా రకరకాల విషయాలను మనం త్వరగా అర్థం చేసుకోవడానికి ఇష్టపడని సమయం తీసుకుంటాం. దాని వెనుక అన్ని విషయాలను క్షుణ్ణంగా పరిశీలించి ఆ పైన కాస్తో కూస్తో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించినప్పటికీ అందులో కూడా సైన్స్ ఉందేమో అనే ధోరణిలో ఆలోచిస్తాం. అటువంటి ఒక విశేషమైన విషయం గురించి ఈరోజు మనం ఇక్కడ తెలుసుకుందాం. డెబీ అనే మహిళ $400 పెట్టి ఒక బొమ్మను కొనుగోలు చేసింది. ఇంట్లో అలంకరణకు దాన్ని ఉపయోగించింది. కొంతకాలం తర్వాత ఆమె నిద్రపోయినప్పుడు రకరకాల శబ్దాలు రావడం, అరుపులు వినిపించడం మరియు ఆమె ఉదయాన్నే లేచినప్పటి నుండి చేతుల మీద, కాళ్ల మీద రకరకాల దెబ్బలు కనిపించడం వంటివి జరుగుతూ ఉండేవి. దాంతో ఆమె ఇవన్నీ కూడా ఆ బొమ్మ వల్లనే జరుగుతున్నాయని గ్రహించి దాన్ని ఆన్లైన్లో అమ్మకానికి పెట్టింది. దాంతో $500 వేరే మహిళ కొనింది. అక్కడ కూడా వారికి అదే విధంగా సమస్యలు ఎదురయ్యాయి. దాంతో ఆ విషయాన్ని అందరికీ తెలియజేస్తూ ఎన్నో పోస్టులు పెట్టింది. మరియు ఎవరైనా కొనుగోలు చేస్తారంటూ ఆన్లైన్ వెబ్సైట్లో పొందుపరిచారు. దానిపై ఆసక్తి చూపిస్తూ ఆత్మలపై పరిశోధనలు జరిపే ఎందరో ఔత్సాహికులు తమకు ఆ బొమ్మ కావాలంటూ ఉత్సాహం చూపెడుతున్నారు. మీకు కూడా ఏమైనా ఇటువంటి విషయాలపై ఇంట్రెస్ట్ అయితే కొనుగోలు చేయండి. ఇంటర్నేషనల్ ఆన్లైన్ సైట్లలో లభిస్తుందట. మరి
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.